Hi friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. విహారీ సహస్రను హాస్పిటల్లో అడ్మిట్ చేసి సహస్ర కోసం టెన్షన్ పడుతూ ఉంటాడు. విహారీ, సహస్ర ఈరోజు ఈ పరిస్థితిలో ఉందంటే దానికి కారణం నువ్వే అని అంబిక చెప్తూ ఉంటుంది. నేను అమెరికా నుంచి ఇక్కడికి రాకుండా ఉండుంటే బాగుండేది. సహస్ర వాళ్ళ ఇంటికి వెళ్ళి సహస్రను పెళ్లి చేసుకుంటానని పద్మాక్షి అత్తకు మాట ఇవ్వకుండా ఉంటే బాగుండేది అని విహారీ అంబికతో చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే డాక్టర్ బయటికి వస్తూ ఉంటుంది. డాక్టర్, సహస్రకు ఎలా ఉంది అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ట్రీట్మెంట్కి కొంచెం కూడా తను సహకరించట్లేదు, అందుకే మీ వాళ్ళెవరైనా ఉంటే వెంటనే రమ్మని చెప్పండి అని డాక్టర్ విహారికి చెప్తూ ఉంటే వస్తున్నారు డాక్టర్ అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు పద్మాక్షి వాళ్ళు పరిగెత్తుకుంటూ హాస్పిటల్కు వస్తారు. విహారీ, విహారీ, సహస్ర ఎక్కడా అని పద్మాక్షి ఏడుస్తూ ఉంటుంది. లోపల ట్రీట్మెంట్ చేస్తున్నారు అత్తయ్య అని విహారీ చెప్తూ ఉంటాడు. సహస్రకు ఏం కాలేదు కదా, చిన్న యాక్సిడెంటే కదా అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. విహారీ తలదించుకుంటాడు. అంబిక, నువ్వైనా చెప్పవే, సహస్రకు చిన్న యాక్సిడెంటేనా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే డాక్టర్ సహస్రకు ట్రీట్మెంట్ చేసి బయటకు వస్తారు. డాక్టర్, సహస్ర నా కూతురు, సహస్రకు ఏమైంది డాక్టర్ అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. డాక్టర్ పద్మాక్షిని చూసి, సహస్ర గారు ట్రీట్మెంట్కి సహకరించట్లేదు, తను ఎంత చెప్తున్నా కూడా మేం చెప్పేది వినిపించుకోవట్లేదు. నేను ఇలా చెప్పొచ్చో లేదో నాకైతే తెలీదు, కానీ చెప్పక తప్పట్లేదు, ఎందుకంటే ఒక డాక్టర్ని కాబట్టి. సహస్ర గారి ఆఖరి కోరికలేమైనా ఉంటే వాటిని తీర్చేయండి అని చెప్పి డాక్టర్ పద్మాక్షికి చెప్తూ ఉంటుంది. డాక్టర్, మీరు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? నా కూతురికి ఏం కాదు, నా అల్లుడు విహారీ నా కూతురు సహస్రకు చిన్న యాక్సిడెంటే జరిగిందని చెప్తున్నాడు అని చెప్పి పద్మాక్షి ఏడుస్తూ ఉంటుంది. తనకి జరిగింది చిన్న యాక్సిడెంటే కాదనట్లేదు, బట్ తను బాగా అప్సెట్ అయిపోయింది, తను ట్రీట్మెంట్కి సహకరించట్లేదు మేడం, మేము చెప్పాల్సింది చెప్తున్నాము. కాసేపట్లో తను కోమాలోకే వెళ్ళిపోవచ్చు, లేకపోతే ఈ లోకం నుంచి శాశ్వతంగా వెళ్ళిపోవచ్చు అని డాక్టర్ చెప్తూ ఉంటే పద్మాక్షి కోపంగా, డాక్టర్ ఇంకొకసారి నా కూతురు గురించి అలా మాట్లాడితే ఊరుకోను అని చెప్పి చెప్తూ ఉంటారు. మిమ్మల్ని అరెస్ట్ చేపిస్తాను, నాకు బాగా ఇన్ఫ్లుయెన్స్ ఉంది, దాన్ని ఉపయోగించి మీ హాస్పిటల్పై కేసు పెడతాను అని పద్మాక్షి డాక్టర్ని బెదిరిస్తూ ఉంటే, డాక్టర్ మా అక్క బాధతో అలా మాట్లాడుతుంది, మీరేం పట్టించుకోకండి అని అంబిక చెప్తూ ఉంటుంది. తను బాధతో మాట్లాడుతుందని నాకు అర్థమవుతుంది, కానీ ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ తనకి తెలియాలి కదా మేడం అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. డాక్టర్, మా సహస్రను మేము చూడొచ్చా అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. చూడండి, కానీ పేషెంట్ని డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పి డాక్టర్ చెప్పడంతో కుటుంబ సభ్యులంతా కూడా పరిగెత్తుకుంటూ సహస్ర ఉన్న రూమ్లోకి వెళ్తారు. ఇక పద్మాక్షి సహస్ర చేతిని పట్టుకొని, అమ్మ సహస్ర, సహస్ర కళ్ళు తెరవే అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. సహస్ర మెల్లగా కళ్ళు తెరుస్తూ ఉంటుంది. ఏంటి సహస్ర ఇలాంటి పని చేశావు, నువ్వు లేకపోతే ఈ అమ్మ ఎలా బ్రతుకుతుందే అని పద్మాక్షి ఏడుస్తూ ఉంటుంది. ఇక సహస్ర తాలి తాలి అని చెప్పి అంటూ ఉంటే సహస్ర ఏం మాట్లాడుతున్నావు అని అంబిక అడుగుతూ ఉంటుంది. పేషెంట్ ఏం మాట్లాడుతుందో నాకు అర్థమవుతుంది, తను తాలి గురించి అడుగుతుంది అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. సహస్ర నువ్వు తాలి గురించి మాట్లాడుతున్నావా అని అంబిక అడుగుతూ ఉంటే సహస్ర మెల్లగా తల ఊపుతూ ఉంటుంది. తాలి బావ నా మెడలో కట్టాలి అని సహస్ర మెల్లగా మాట్లాడుతూ ఉంటుంది. సహస్ర ఏం చెప్తుందో నాకు అర్థమైంది, విహారితో సహస్ర మెడలో తాళి కట్టించమని అడుగుతుంది అని అంబిక చెప్తూ ఉంటుంది. విహారి నీకు దండం పెడతాను, సహస్ర మెడలో తాళి కట్టు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఇక విహారి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక లక్ష్మి కూడా హాస్పిటల్కు వచ్చి జరుగుతుందంతా కూడా దూరం నుంచి చూస్తూ ఉంటుంది. విహారి నా మేనల్లుడు అని కూడా చూడకుండా నీ కాళ్ళు పట్టుకుంటాన్రా, నా కూతురు కోరిక తీర్చరా ప్లీజ్ రా, అది నీతో తాళి కట్టించుకోవాలనుకుంటుందిరా అని చెప్పి పద్మాక్షి ఏడుస్తూ ఉంటుంది. విహారి ఈ అమ్మ మీద ఒట్టే, నువ్వు సహస్ర మెడలో తాళి కట్టాలి అని యమున చెప్తూ ఉంటుంది. ప్లీజ్ విహారి, సహస్రను పెళ్లి చేసుకుంటానని పద్మాక్షికి మాట ఇచ్చావు, ఇప్పుడు సడన్గా పీటల మీద నుంచి లేచి నుంచొని నాకు సమయం కావాలనటం ఎంతవరకు కరెక్ట్? సహస్ర మెడలో తాళి కట్టరా, నువ్వు నా పరువు గౌరవాన్ని నిలబెట్టే మనవడివి అనుకున్నాను, నువ్వు ఈరోజు సహస్ర మెడలో తాళి కట్టకపోతే నా పరువు గౌరవ మర్యాదలను పోగొట్టే మనవడవని నేను నమ్ముతాను అని భక్తవత్సలం చెప్తూ ఉంటాడు. విహారి ప్లీజ్ విహారి, నీ కాళ్ళు పట్టుకుంటాను, నీకు చేతులెత్తి నమస్కారం చేస్తాన్రా, ముందు సహస్ర మెడలో తాళి కట్టరా అని యమున బ్రతిమలాడుతూ ఉంటే ఇక యమున విహారి చేతికి తాళిని ఇస్తుంది. ఇక విహారి తాళిని పట్టుకుంటాడు, సహస్ర మెడలో తాళి కడుతూ ఉంటాడు. ఇక సహస్ర మాత్రం నేను అనుకున్నది సాధించాను బావా, నీతో నా మెడలో తాళి కట్టించుకోవాలి అనుకున్నాను, అనుకున్న విధంగానే కట్టించుకున్నాను, ఇక ఆ లక్ష్మితో ఒక్క ఆట ఆడుకుంటాను అని సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక విహారి తాళి కట్టగానే అమ్మ సహస్ర, విహారి నీ మెడలో తాళి కట్టేశాడమ్మా అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇక సహస్ర స్పృహ కోల్పోతుంది. అందరూ కాసేపు బయటకు వెళ్ళండి, ట్రీట్మెంట్ చేయాలి అని డాక్టర్ చెప్తూ ఉంటారు. ఇక అందరూ కూడా బయటకు వెళ్తారు. డాక్టర్ సహస్రకు ట్రీట్మెంట్ చేస్తున్నట్టు నటిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు సహస్ర మెల్లగా మా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా చూస్తున్నారేమో ఒక్కసారి చెక్ చేయండి అని చెప్పి డాక్టర్కి చెప్తూ ఉంటుంది. ఇక డాక్టర్ మెల్లగా డోర్ దగ్గరకు వెళ్ళి చెక్ చేస్తూ ఉంటుంది. వెంటనే కర్టెన్స్ వేసి సహస్ర దగ్గరకు వచ్చి, మేడం మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు కూడా కనిపించకుండా చేశాను, ఇప్పుడు ఏం చేయమంటారో చెప్పండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది.
సహస్ర గారు ట్రీట్మెంట్కి సహకరిస్తున్నారు, విహారీ గారు మెడలో తాళి కట్టడం వల్లే అని చెప్పి మా ఫ్యామిలీ మెంబర్స్కి చెప్పండి అని చెప్పి సహస్ర డాక్టర్కి చెప్పడంతో ఓకే మేడం మీరు చెప్పినట్టే చేస్తాను అని చెప్పి డాక్టర్ మెల్లగా బయటికి వస్తుంది. డాక్టర్ సహస్రకి ఎలా ఉంది అని విహారీ టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటాడు. చెప్పండి డాక్టర్, మా సహస్రకు ఎలా ఉంది అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. సహస్ర గారు ట్రీట్మెంట్కి సహకరిస్తున్నారు, ఇదంతా కూడా విహారీ గారు సహస్ర గారి మెడలో తాళి కట్టడం వల్లే జరుగుతుంది అని డాక్టర్ చెప్తూ ఉంటారు. ఆ మాట విని కుటుంబ సభ్యులంతా సంతోషపడుతూ ఉంటే విహారీ లక్ష్మి మాత్రం టెన్షన్ పడుతూ ఉంటారు. సహస్రకు ఏం ప్రమాదం జరుగుతుందోనని లక్ష్మి గురించి ఆలోచించకుండా సహస్ర మెడలో తాళి కట్టాను, ఇప్పుడు లక్ష్మికి ఎలాంటి సమాధానం చెప్పాలి అని విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. బావా, ఇక పైన ఆ లక్ష్మితో నేను ఆడుకుంటాను, నిన్ను ఎలా సొంతం చేసుకోవాలో నాకు తెలుసు బావా అని సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక డాక్టర్లు కొంచెంసేపు సహస్రకు ట్రీట్మెంట్ చేస్తున్నట్టు హడావిడి చేస్తూ ఉంటారు. ఇక కాసేపటికి డాక్టర్ సహస్ర రూమ్లో నుంచి బయటకు వస్తుంది. డాక్టర్, సహస్ర ట్రీట్మెంట్కి సహకరిస్తుందన్నారు కదా, ఇప్పుడు సహస్రకు ఎలా ఉంది అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఈవినింగ్ కల్లా సహస్ర గారిని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకెళ్ళొచ్చు, ఇప్పుడు తను బాగానే ఉంది అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. ఆ మాట విని విహారీ షాక్లో ఉంటాడు. ఇదేంటి, మార్నింగ్ సహస్ర చనిపోతుంది, సహస్ర బ్రతకడం కష్టం, మీ వాళ్ళందరినీ పిలిపించుకోండి అని చెప్పిన డాక్టర్ ఇప్పుడు సహస్ర ట్రీట్మెంట్కి సహకరిస్తుంది, ఈవినింగ్ డిశ్చార్జ్ చేస్తా అంటున్నారు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. విహారీ, నా కూతుర్ని బ్రతికించావురా, thanks రా అని చెప్పి పద్మాక్షి విహారికి చెప్తూ ఉంటుంది. పద్మాక్షి, ఈ రోజు నుంచి విహారీని అరే ఒరే అని పిలవకూడదు, అల్లుడు గారు అని పిలవాలి. వాడు ఇప్పుడు నీ అల్లుడు, నా మనవడు నీ అల్లుడయ్యాడు పద్మాక్షి అని చెప్పి భక్తవత్సలం చెప్తూ ఉంటాడు. విహారీ, నువ్వు చేసిన సహాయం ఈ కుటుంబ సభ్యులు ఎవరు కూడా మర్చిపోరు. సహస్ర ప్రాణాలతో ఉందంటే దానికి కారణం నువ్వే అని చెప్పి అందరూ కూడా విహారీని పొగుడుతూ ఉంటారు. ఇక ఈవినింగ్ అవుతుంది. సహస్రను డిశ్చార్జ్ చేసుకుని ఇంటికి తీసుకెళ్తారు. ఇక పద్మాక్షి ఒక్క నిమిషం అక్కడే ఆగండి, ఇద్దరికి దిష్టి తీస్తాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక పద్మాక్షి విహారికి సహస్రకు దిష్టి తీస్తుంది. కుడికాలు పెట్టి లోపలికి రండి అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇక విహారీ సహస్ర ఇద్దరు కూడా కుడికాలు పెట్టి ఇంట్లోకి వస్తారు. బావా, నేను చనిపోయేదాన్నంట కదా, నువ్వు నా మెడలో తాళి కట్టడం వల్లే నేను తిరిగి బ్రతికానంట కదా బావా, thanks బావా నన్ను బ్రతికించుకున్నందుకు అని సహస్ర చెప్తూ ఉంటుంది. ఇక విహారీ ఏం మాట్లాడకుండా తలదించుకుంటాడు. ఇక లక్ష్మి బాధపడుతూ ఉంటుంది. ఇక సహస్ర పద్మాక్షిని పిలిచి, అమ్మా బావ బాగా టైర్డ్ అయిపోయినట్టున్నాడు, నన్ను రూమ్లోకి తీసుకెళ్ళవా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. సరే సహస్ర అని పద్మాక్షి సహస్రను తీసుకుని రూమ్లోకి వెళ్తుంది. అమ్మా డోర్ లాక్ చేయి అని సహస్ర చెప్తూ ఉంటుంది. ఇక పద్మాక్షి డోర్ లాక్ చేస్తుంది. అమ్మా నీతో కాస్త మాట్లాడాలి అని సహస్ర చెప్తూ ఉంటే ఏంటో చెప్పవే అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అమ్మా నేను కావాలని డాక్టర్తో నేను చనిపోయే పరిస్థితిలో ఉన్నానని నాటకం ఆడాను అని సహస్ర చెప్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావే అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, అలా చెప్తేనే బావ నా మెడలో తాళి కడతాడని నేను అలా చెప్పాను అని చెప్పి సహస్ర పద్మాక్షికి చెప్తూ ఉంటుంది. కాసేపు గుండెలు ఆగిపోయినంత పనిచేశావు కదవే అని చెప్పి పద్మాక్షి సహస్రతో అంటూ ఉంటుంది. అమ్మ, ఇప్పుడు వెంటనే నువ్వు కిందికి వెళ్ళి పంతులు గారితో మాట్లాడానని చెప్పి నాకు బావకు ఫస్ట్ నైట్ ఏర్పాటు చేయాలి అని సహస్ర చెప్తూ ఉంటుంది. సహస్ర, పిచ్చి పట్టిందా? ఎందుకే ఇప్పటి వరకు యాక్సిడెంటు చనిపోయేలా ఉన్నావని చెప్పి నాటకం ఆడావు, ఇప్పుడు ఫస్ట్ నైట్ అంటున్నావు అని పద్మాక్షి చెప్తూ ఉంటే, అలా చేస్తేనే బావ నాకు దక్కుతాడమ్మా అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావే అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. బావకు లక్ష్మికి నాకంటే ముందే ఎప్పుడో పెళ్లి జరిగిపోయిందమ్మా, కానీ ఆ విషయం బావ మనందరి దగ్గర దాచిపెట్టాడు. ఆ విషయం బయటికి వస్తే అందరూ లక్ష్మికే సపోర్ట్ చేస్తారు, అందుకే ఇంత నాటకం ఆడి బావతో నేను మెడలో తాళి కట్టించుకోవాల్సి వచ్చింది అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. సహస్ర, ఇంత జరిగిందా, నాకెందుకు చెప్పలేదు అని పద్మాక్షి అడుగుతూ ఉంటే, ఇవన్నీ తెలిస్తే నువ్వు ఎక్కువ టెన్షన్ పడతావని చెప్పి ఈ విషయం నీకు చెప్పలేదమ్మా అని సహస్ర చెప్తూ ఉంటుంది. అర్జెంటుగా కిందికి వెళ్ళి నేను చెప్పినట్టుగా చెయ్యమ్మా అని సహస్ర చెప్తూ ఉంటే పద్మాక్షి కిందికి వెళ్ళి, అమ్మ సహస్రకు విహారికి ఈరోజే తొలి రాత్రి ఏర్పాటు చేద్దాం అని చెప్పి చెప్తూ ఉంటుంది. అంత అర్జెంటుగా ఎందుకే అని చెప్పి కాదంబరి అడుగుతూ ఉంటుంది. నేను చెప్పింది వినమ్మా అని పద్మాక్షి కాదంబరికి చెప్తూ ఉంటే, సరేనే నీ ఇష్టం అని చెప్పి కాదంబరి చెప్తూ ఉంటుంది. ఇక పద్మాక్షి విహారీ దగ్గరకు వెళ్ళి సహస్రకు నీకు ఈరోజు తొలి రాత్రి అని చెప్పి చెప్తూ ఉంటే, ఇప్పుడే సహస్ర హాస్పిటల్ నుంచి బయటకు వచ్చింది, ఇంతలో ఇదేంటి అత్త అని విహారీ అడుగుతూ ఉంటాడు. సహస్ర ఆరోగ్యం బాలేదు కదా విహారీ, ఎప్పుడు ఎలాంటి మాటలు వినాల్సి వస్తుందోనని భయంగా ఉంది, అందుకే దాని కోరికలన్నీ తీర్చాలని ఇలా చేస్తున్నాను అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. నాన్న విహారీ, ఎప్పుడైనా జరగాల్సిందే కదా, మీ పద్మాక్షి అత్త చెప్పిన విధంగా ఈరోజే తొలి రాత్రికి ఏర్పాట్లు చేద్దాము, నువ్వు రెడీగా ఉండు అని చెప్పి యమున అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక పద్మాక్షి సహస్ర దగ్గరకు వెళ్ళి, మీ బావను తొలి రాత్రికి ఒప్పించామే, నిన్ను రెడీ చేస్తాను పట్టు అని చెప్పి అంటూ ఉంటే, నేనే రెడీ అవుతానమ్మా అని సహస్ర చెప్తూ ఉంటుంది. సహస్ర తొలి రాత్రి కోసం తెల్ల చీర కట్టుకొని మల్లెపూలు పెట్టుకొని రెడీగా ఉంటుంది. ఇక మరోవైపు విహారీని కూడా భక్తవత్సలం చారుకేశ రెడీ చేస్తారు. ఇక సహస్రకు పాల గ్లాస్ ఇచ్చి విహారీ ఉన్న రూమ్లోకి పంపిస్తారు. ఇక విహారీ సహస్రను చూసి, సహస్ర ఇప్పుడు అవసరమా అని చెప్పి అంటూ ఉంటే, నేను ఇంత కష్టపడి నీతో తాళి కట్టించుకుంటే నువ్వు ఏంటి బావా ఇలా అంటున్నావు అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. అంటే ఏంటి సహస్ర అని విహారీ అడుగుతూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.